నూట ఇరవయవ కీర్తన నా శ్రమలో నేను యహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చను యహోవా అబద్ధమాడు పెదవుల నుండియు మోసకరమైన నాలుక నుండియు నా ప్రాణమును విడిపించుము మోసకరమైన నాలుక ఆయన నీకేమి చెయ్యును ఇంతకంటే అధికముగా నీకేమి చెయ్యును తంగేడు నిప్పులతో కూడిన బాణములను బలాఢ్యుల వాడిగల బాణములను నీమీద వేయును అయ్యో నేను మెషకులో పరదేశినయ్యున్నాను కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించినవాడను నేను కోరునది సమాధానమే అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు నూట ఇరవై ఒకటవ కీర్తన కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును యహోవా వలననే నాకు సహాయము కలుగును ఆయన ఆకాశములను సృజించినవాడు ఆయన నీ పాదము తొట్రిలనీయడు నిన్ను కాపాడువాడు కునుకడు ఇస్రయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు ఎహోవాయే నిన్ను కాపాడువాడు నీ కుడిప్రక్కను యహోవా నీకు నీడగా ఉండును పగలు ఎండదెబ్బయైననూ నీకు తగులదు రాత్రి వెనలదెబ్బయైనను నీకు తగులదు ఏ అపాయమును రాకుండా ఎహోవా నిన్ను కాపాడును ఆయన నీ ప్రాణమును కాపాడును ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యహోవా నిన్ను కాపాడును నూట ఇరవై రెండవ కీర్తన యహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని యరూషలేమ మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి ఎరుషలేమ బాగుగా కట్టబడిన వలె నీవు కట్టబడియున్నావు ఇస్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యహోవా నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకై వారి గోత్రములు యహోవా గోత్రములు అక్కడికి ఎక్కివెళ్లును అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు ఉన్నవి యరుషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి ఎరుషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక నీ నగరులలో క్షేమముండునుగాక నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును మన దేవుడైన యహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించదును నూట ఇరవై మూడవ కీర్తన ఆకాశమందు ఆశీనుడైనవాడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను దాసుల కన్నులు తమ యజమానుని తట్టును దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి యహోవా మేము అధిక తిరస్కారము పాలైతిమి అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మీదికి అధికముగా వచ్చియున్నవి మమ్మును కరుణింపు మమ్మును కరుణింపు నూట ఇరవై నాలుగవ కీర్తన మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యహోవా మనకు తోడయ్యుండని ఎడల వారి ఆగ్రహము మనపైని రగులు కొనినప్పుడు యహోవా మనకు తోడయ్యుండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసియుందురు జలములు మనలను ముంచివేసియుండును ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లిపారియుండును ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొరలిపారియుండును అని ఇస్రాయేలీయులు అందురుగాక వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యహోవా స్థుతినొందునుగాక పక్షి తప్పించుకొనినట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది ఉరి తెంపబడెను మనము తప్పించుకొని ఉన్నాము భూమి ఆకాశములను సృజించిన యహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది నూట ఇరవై ఐదవ కీర్తన యహోవాయందు నమ్మిక ఇంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలెను ఎరుషలేము చుట్టూ పర్వతములున్నట్లు యహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము నుండదు యహోవా మంచివారికి మేలు చెయ్యుము యథార్థ హృదయులకు మేలు చెయ్యుము తమ వంకర తొలగిపోవు వారిని పాపము చెయ్యువారితో కూడా యహోవా కొనిపోవును సమాధానముండును సమాధానముండునుగాక నూట ఇరవై ఆరవ కీర్తన సియోనుకు తిరిగి వచ్చిన వారిని యహోవా నుండి రప్పించినప్పుడు మనము కలకనిన నుంటిమి మన నోటి నిండా నవ్వుండెను మన నాలుక ఆనందగానముతో నిండియుండెను అప్పుడు యహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి యహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు మనము సంతోషభరితులమైతిమి దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు పిడికెడు విత్తనములు పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మూసుకొని వచ్చును నూట ఇరవై ఏడవ కీర్తన యహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే యహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచునుండుట వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు కుమారులు యహోవ అనుగ్రహించు స్వాస్థ్యము గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు వారితో తన అంబుల పొది నింపుకునినవాడు ధన్యుడు అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు నూట ఇరవై ఎనిమిదవ కీర్తన యహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలియందు నడుచువారందరూ ధన్యులు నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదువు నీవు ధన్యుడవు నీకు మేలు కలుగును నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షల్లి నుండును నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును సియోనులో నుండి యహోవా నిన్ను ఆశీర్వదించును నీ జీవిత కాలమంతయురుషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు ఇస్రాయేలుమీద సమాధానముండునుగాక నూట ఇరవై తొమ్మిదవ కీర్తన ఇస్రాయేలు ఇట్లనును నా కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగజెయుచూ వచ్చిరి యవన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజెయుచూ వచ్చిరి అయినను వారు నన్ను జయింపలేకపోయిరి దున్నువారు నా వీపు మీద దున్నిరి వారు చాళ్లను పొడుగుగా చేసిరి యహోవా న్యాయవంతుడు భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు సియోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక వారు ఇంటి మీద పెరుగు గడ్డివలినుగాక ఎదుగక మునిపే అది వాడిపోవును కోయువాడు తన గుప్పిలినైనను పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు దారిన పోవు వారు ఆశీర్వాదము నీ మీద నుండునుగాక యహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నామో అని అనకయుందురు నూట ముప్పై కీర్తన యహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను ప్రభువా నా ప్రార్థన ఆలకింపు నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము యహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు అయినను జనులు నీ అందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును యహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది ఆయన మాట మీద నేను ఉన్నాను కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది ఇస్రాయేలు ఆశ ఆశపెట్టుకును యహోవా యొద్ద దొరుకును ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును నూట ముప్పై ఒకటవ కీర్తన యహోవా నా హృదయము అహంకారము గలది కాదు నా కన్నులు మీదు చూచినవి కావు నాకు అందని వాటి ఎందైననో గొప్పవాటియందైననో నేను అభ్యాసము చేసుకొనటలేదు నేను నా ప్రాణమును ఉన్నాను సముదాయించుకొని ఉన్నాను చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు చనుపాలు విడిచిన పిల్లయున్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది ఇస్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము